చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పది మాసాలు కూడా పూర్తిగా వస్తాం. ఇంకా అంటే పదకొండో నెలలో, ఇంకా రెండు నెలల్లో సంవత్సరం పూర్తి అవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి పార్టీలన్నీ కూడా, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన పార్టీలన్నీ కూడా హామీలతో పాటు ప్రత్యేకంగా సూపర్ సిక్స్ హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్ల పెంపు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇస్తున్న మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్తూనే, అంతకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు, ఎక్కువ డబ్బు కూడా ప్రజలకు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ అనే హామీలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పది నెలల్లో సూపర్ సిక్స్ హామీలో పూర్తిగా కాకపోయినా కొద్దో గొప్ప ఒక గ్యాస్ కనెక్షన్, ఉచిత గ్యాస్ కనెక్షన్లు తప్ప సూపర్ సిక్స్లో ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం ఈ పది నెలల్లో. కానీ ఈరోజు ఒక ప్రచార ఆర్భాటం, ప్రతి నెల ఏ సమస్య వచ్చినప్పుడు లేకుంటే ప్రతి నెల ప్రజలను వచ్చి డైవర్ట్ చేయడానికి ఒక ప్రచార ఆర్భాటం, దానికి తగిన విధంగా కూడా వేదికలు చేసుకోవడం, చెప్పిన అబద్ధాలు చెప్పుకోకుండా కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేకుండా ఈ రాష్ట్రంలో పది నెలలు అయిపోయినా, అంటే దాదాపుగా వారికి ఇచ్చిన టైంలో ఒకటి కింద ఐదో భాగం అయిపోయింది మాత్రమే ప్రచారం చేసుకుంటూ కుట్రలు పన్నుతూ ముందుకు పోతున్నాడు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ, లేకుంటే జిల్లా అభివృద్ధి, అనంతపురం జిల్లా అభివృద్ధి కావచ్చు, ఉమ్మడి జిల్లా అభివృద్ధి కావచ్చు, ఎక్కడ కానీ ఎక్కడ ఒక అడుగు కూడా ముందుకు పడిన వైనం కూడా. సంక్షేమ కార్యక్రమాలు అంటే అవి కూడా ఏం చేయలేకపోయాడు. గ్యాస్ కూడా అరకొరగానే పూర్తి పూర్తిగా ఏదైతే చెప్పాడో అది కూడా పూర్తిగా ఇవ్వలేకపోయాడు ఎక్కడ కానీ. దాంట్లో ఒకటి చేయడం జరిగింది. కానీ ఈరోజు కొత్త కొత్త పదాలు, అదేదో పాత సీసాలో కొత్త సారా ప పెట్టినట్లుగా కేవలం కొత్త కొత్త పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వచ్చి ప్రజలను మభ్యపెట్టాలనే ఒక ప్రయత్నం ఈ రాష్ట్రంలో పది నెలల నుంచి కూడా జరుగుతూ ఉంది. నిన్న కూడా ఉగాది పర్వదినాన కొత్త దానికి కొత్త పదానికి పీ ఫోర్ అనేది అదేదో కొత్తగా చేసుకున్నట్టు కూడా గతంలో కూడా ఉంది. కార్పొరేట్ సంస్థలు ధనవంతులు దత్తుకు తీసుకోవడము, ఏ తర్వాత వాలంటీర్ ఆర్గనైజేషన్ దత్తుకు తీసుకోవడము, ఇదంతా కొత్తగా వచ్చింది ఏం కాదు. ఆయన ముఖ్యమంత్రి మొదటి కాకుండా ముందు, ఆయన కంటే ముందు ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ప్రతి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అవన్నీ ఉండేది. ఒక పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అని పీ ఫోర్ అని ఒకటి ఒకటి పెట్టడం, దాంట్లో ఆశలు రేకెత్తించడం ప్రజలకు. లేకుంటే ప్రతి నెల కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చెప్పి ప్రజావేదిక ద్వారా చెప్పిన అబద్ధం అనేది కూడా మళ్ళీ చెప్పకుండా ఈ పది మాసాలు నేను పది పది ప్రజావేదికలు చూశాను. ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చినాక, ప్రమాణ స్వీకారం చేసినాక, జూన్ పన్నెండో తేదీ లాస్ట్ ఇయర్ చేసినాక పది ప్రచార వేదికలైనాయి. ఒకటి కూడా చెప్పింది మళ్ళీ ఆయనది కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మర్చి మళ్ళీ కథ ఎత్తు. ఆ పరిస్థితుల్లో ఈరోజు ఈ పది నెలలు కూడా ముందుకు పోతా పోతా ఉంది. ఈరోజు పీ ఫోర్ అనేది ఏం కొత్తదేం కాదు. ఇది పీ ఫోర్ అనేది గతంలో కూడా అన్ని కార్పొరేట్, ఎందుకు ఇతను ముఖ్యమంత్రులు గతంలో కూడా ఉండ్రి. మన అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గం రాజీవ్ కాలనీ కావచ్చు, లేకుంటే కొన్ని గ్రామాలు మంత్రులని ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ నియోజకవర్గంలో ఒకటి రెండు గ్రామాలు తీసుకుంటే కడకు సిమెంట్ రోడ్డు కూడా వేయలేని పరిస్థితి. ఐదు సంవత్సరాలు కూడా మూడవ తూరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా మూడన్నా చే కనీసం చేసినట్టు లేదో ముచ్చటగా కానీ ఏది కానీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు కొత్తగా పీ ఫోర్ అని తీసుకొని వచ్చేసాడు. దీంట్లో ఆయన చెప్పేది ఏమంటే, కొత్తగా చెప్పేది ఏమంటే అసలు పావర్టీ అనేది కూడా లేకోకుండా చేస్తానని చెప్పేసి, జీరో పాప పావర్టీ అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికే జీరో పావర్టీ చేస్తాడంట. ఈరోజు రెండు లక్షల ఇరవై వేలు ఉండే తలసరి ఆదాయము, కుటుంబ తలసరి ఆదాయాన్ని ఐదు లక్షల ఇరవై వేలకు ఇరవై తొమ్మిదికి రెండు ఇరవై తొమ్మిదికే చేరుస్తాడు. నలభై ఏడు కల్లా రెండు వేల నలభై ఏడు కల్లా యాభై ఐదు లక్షల తలసరి ఆదాయం చేస్తామని చెప్పేసి, అంటే ఎట్లంటే అతను భ్రమలో తేలిపోతూ ప్రజలను కూడా ఊహా పల్లికల్లో కూడా భ్రమింప తిరుగుతూ ఉన్నట్లుగా భ్రమింపజేసే భ్రమింపజేసే పద్ధతి తప్ప చంద్రబాబు నాయుడు గారిది మరొకటి కానే కాదు అని చెప్పి చెప్తాను. ఈరోజు నేను చెప్తాను, మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే అసలు పావర్టీలో ఇంకా ఇప్పటికీ మీరు చెప్తున్నట్టుగా అడ్మినిస్ట్రేటివ్ వచ్చేసి సచివాలయం అంటున్నారు కదా, సచివాలయం వైజ్ ఒకటి డిక్లేర్ చేయండి. మీరు ఆగస్టు కల్లా ప్లాన్ చేస్తామంటారు కదా, దానికంటే ముందుగా ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఈ రాష్ట్రంలో ఎంతమంది ఇంకా పావర్టీలో ఉన్నారు చేయండి. ఈ పొద్దు కొత్తగా ఏం చెప్తున్నాడో మళ్ళీ తర్వాత ధనవంతులకు అనుసంధానం, ధనవంతులకు పేదలకు అనుసంధానం చేస్తా అంట. ఒక దిక్కేమో ముత్తుకు జాతీయ పత్రికల నుంచి ప్రతి ఒక్కరికి కూడా నేషనల్ అనాలిసిస్లో అందరూ కూడా చెప్తున్నారు వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది, ధనవంతులకు పేదలకు వ్యత్యాసం అనేది పెరిగిపోతూ ఉంది. ధనవంతులు ధనవంతులు పెరుగుతూ ఉన్నారు, పేదలు పేదలుగానే ఇంకా కూడా మిగిలిపోతా ఉన్నారు, ఇంకా తగ్గుతూ ఉన్నారు అని చెప్పి ఓ దిక్కు జాతీయ సర్వేలు అన్నీ కూడా చెప్తా ఉంటే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి అనేది కాలేదని చెప్పను, అయినా కూడా వారితో పాటు కాలేదనేది పోతుంటే ఇతను తగ్గిస్తాడు, అందరినీ సమానం చేస్తాడు అని చెప్పడం ఇది ఒక పెద్ద బూటకం తప్ప, ప్రజలను మోసం చేయడం తప్ప మరొకటి కానే కాదు. ఇంకొక మాట, నిన్న కూడా పెన్షన్లు ఇచ్చేటప్పుడు ప్రజావేదిక ద్వారా ఒక మాట చెప్పాడు ఒంగోలు దగ్గర. ఎందుకంటే అప్పుడు కూడా ఇక్కడ కూడా చెప్పడం జరిగింది, రెండు తూర్లు వచ్చేసాడు ఇక్కడ కూడా, మన జిల్లా ఉమ్మడి జిల్లాలో కూడా రెండు మార్లు కూడా తిరగడం జరిగింది. దాంట్లో చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో అతను నొక్కిన బటన్ కంటే కూడా మొత్తం విలువ అతను ఇచ్చిన పెన్షన్లు అని అంటున్నాడు. కాదనం లేదు, నువ్వు బటన్ నొక్కడం అంటే అంత వ్యంగ్యంగా నువ్వు మాట్లాడాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అర్థమయ్యేటట్లు బటన్ నొక్కడం అంటే ఇంతవరకు ఏ సంక్షేమ కార్యక్రమం చూసినా కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఐదు ముప్పై శాతం అనేది కూడా లీకేజెస్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కూడా ఉన్నాయి. తర్వాత అన్నీ కూడా ఎక్కడున్నాయంటే అటువంటికి ఎక్కడ కానీ ఆస్కారం లేకుండా మధ్యవర్తులకు కానీ లంచగొండలకు కానీ వేరే వాళ్ళకి ఆస్కారం లేకుండా నేరుగా ఒక బటన్ నొక్కడం ద్వారా ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని ఉపయోగించుకొని నేరుగా ప్రజల ఖాతాల్లోకి తీసుకొని పోవడం అంత తప్ప మీరు వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అంటాను. ఈరోజు నువ్వు ఎట్లా చెప్తావు, ఎట్లా ఎట్లా తీసుకొస్తావు? భవిష్యత్తులో ఇస్తానంటున్నావు కదా, ఇంకా కూడా నేను సూపర్ సిక్స్ ఇస్తానంటున్నావు కదా, నువ్వు ఏ పద్ధతిలో ఇస్తావు చెప్పు. మళ్ళా లంచగొండల చేతులు పోతావు పోనిస్తావా? మధ్యవర్తుల చేతికి పోనిస్తారా? ఒకప్పుడు నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు వరకు కూడా మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఇచ్చిన పెన్షన్లంతా యాభై. శాచురేషన్ అన్న పదానికి అర్థం తెలియదు. అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏ సంక్షేమ కార్యక్రమం చూసినా ఇండ్లు ఇచ్చే కావచ్చు, పెన్షన్లు రెండు వందల రూపాయలు ఆనాడు ఈ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు. ఏ పరిస్థితుల్లో కూడా కడకు పోలీసు వాళ్ళ ఆఫీసర్లు చెప్పినా పెద్ద పెద్ద అధికారులు చెప్పినా కూడా ఎన్నుకోకుండా చేతులు ఎత్తిన విధానం పార్టీకే. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, జగన్మోహన్ రెడ్డికే మా ఓటు అని చెప్పి ఎత్తిన విధానాన్ని చూసి గ్రహించుకొని కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు కానీ లీడర్ల యొక్క మనోభావాలు ఇంకా పప్పులు ఉడకవు. ప్రజా సమస్యలపైన కావచ్చు, లేకపోతే మీ అరాచకులపైన కావచ్చు మాట్లాడుతూ ఆ కుటుంబంతోనే చెప్పాడు. ప్రతి కార్యకర్తకు కూడా మెసేజ్ ఇచ్చాడు, నేను ఉన్నాం, ఏం లేదు, భయపడితే ఇంకా ఎదుర్కొంటామని చెప్పేసి. దీనికంతా కూడా ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు అన్ని దానిలో కూడా.